Avatar three cinema థియేటర్లలోకి వచ్చి ఐదు రోజులు పూర్తి చేసుకుంది. ఫస్ట్ వీకెండ్లో భారీ నంబర్స్ నమోదు చేసిన ఈ సినిమా ఇప్పుడు వర్కింగ్ డేస్లోకి పూర్తిగా అడుగుపెట్టింది. నాలుగవ రోజు సహజమైన డ్రాప్ తర్వాత ఐదో రోజు కలెక్షన్లు ఎలా ఉన్నాయి, సినిమా ఇంకా ఎంతవరకు హోల్డిస్తోంది అన్నదే ఇప్పుడు ట్రేడ్లో ప్రధాన చర్చ. మొదటి రోజు నుంచి మూడవ రోజు వరకు అవతార్ త్రీ వరల్డ్ వైడ్గా అద్భుతమైన ఓపెనింగ్స్తో దూసుకుపోయింది. నాలుగవ రోజు సోమవారం రావడంతో భారీ డ్రాప్ కనిపించినా సినిమా స్కేల్ని బట్టి అది ఎక్స్పెక్టెడ్గానే భావించారు. ఇక ఐదో రోజు కూడా వర్కింగ్ డే కావడంతో కలెక్షన్లు అదే రేంజ్లో లేదా కొంచెం తగ్గిన స్థాయిలోనే కొనసాగినట్టు ట్రేడ్ అంచనాలు చెబుతున్నాయి. వరల్డ్ వైడ్గా చూస్తే అవతార్ త్రీ సినిమా ఐదవ రోజు సుమారు నైంటీ టు హండ్రెడ్ మిలియన్ డాలర్ల గ్రాస్ వసూలు చేసినట్టు ట్రేడ్ సర్కిల్స్లో టాక్. ఇండియన్ కరెన్సీలో ఇది దాదాపు seven fifty to eight thirty crores gross రేంజుకు సమానం. ఫస్ట్ వీకెండ్లో రోజుకు వన్ ఎయిటీ మిలియన్కు పైగా వచ్చిన సినిమా వర్కింగ్ డేస్లోకి వచ్చేసరికి ఈ స్థాయికి రావడం పూర్తిగా నార్మల్ ట్రెండ్ అని విశ్లేషకులు చెబుతున్నారు. నార్త్ అమెరికా మార్కెట్లో ఐదవ రోజు అవతార్ త్రీ సుమారు twenty five to thirty million డాలర్లు వసూలు చేసినట్టు అంచనా. సోమవారం వచ్చిన డ్రాప్ తర్వాత మంగళవారం కూడా పెద్దగా రికవరీ కనిపించలేదు. అయినా కూడా ఐమాక్స్ ప్రీమియం ఫార్మాట్స్లో సినిమా ఇంకా మంచి ఆక్యుపెన్సీతోనే నడుస్తోంది. సాధారణ స్క్రీన్లలో తగ్గుదల ఎక్కువగా కనిపించినా హైప్రైస్ టికెట్స్ వల్ల రెవెన్యూ మాత్రం బాగానే నిలబడుతోంది. యూరప్ మార్కెట్స్లో కూడా ఐదవ రోజు కలెక్షన్లు కొంచెం తగ్గాయి. యూకే, ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాల్లో వర్కింగ్ డే ఎఫెక్ట్ స్పష్టంగా పడింది. అయినా అక్కడ కూడా అవతార్ త్రీ ఒక స్టేబుల్ వర్కింగ్ డే రన్ కొనసాగిస్తోందని ట్రేడ్ భావిస్తోంది. చైనా మార్కెట్లో మాత్రం ఐదో రోజు కూడా సినిమా నిలబడినట్టు సమాచారం. అక్కడ వీకెండ్ తర్వాత డ్రాప్ కొంచెం తక్కువగా ఉంది. ఇక ఇండియా బాక్సాఫీస్ విషయానికి వస్తే ఐదవ రోజు అవతార్ త్రీ సినిమా సుమారు twenty to twenty five crores net collection సాధించినట్టు ట్రేడ్ అంచనా. నాలుగవ రోజు వచ్చిన twenty eight to thirty two crores నెట్తో పోలిస్తే ఇది మరో fifteen to twenty percent drop. Gross పరంగా చూస్తే ఐదవ రోజు ఇండియాలో సుమారు twenty seven to thirty crores gross వచ్చినట్టు భావిస్తున్నారు. భాషల వారీగా చూస్తే ఐదవ రోజు కూడా ఇంగ్లీష్ వెర్షన్ ఇండియాలో టాప్లోనే నిలిచింది. మెట్రో సిటీస్లో ఐమాక్స్ స్క్రీన్లలో డిమాండ్ ఇంకా కొనసాగుతోంది. ఇంగ్లీష్ వెర్షన్ ద్వారా ఐదవ రోజు సుమారు eleven to thirteen crores net వచ్చినట్టు అంచనా. హిందీ డబ్బింగ్ వెర్షన్ ఐదవ రోజు సుమారు six to seven crores net వసూలు చేసినట్టు సమాచారం. వర్కింగ్ డే అయినా కూడా నార్త్ ఇండియాలో సినిమా పూర్తిగా పడిపోలేదు. తెలుగు, తమిళ్ వెర్షన్లలో మాత్రం డ్రాప్ మరింతగా కనిపించింది. తెలుగు వెర్షన్ ద్వారా ఐదవ రోజు సుమారు two point five to three crores, Tamil version ద్వారా two point two point five crores వచ్చినట్టు అంచనా. మలయాళం, కన్నడ కలిపి మరో point eight to one crore రేంజ్లోనే ఉన్నాయి. ఐదు రోజులు కలిపి చూస్తే అవతార్ త్రీ సినిమా ఇండియాలో మొత్తం one eighty five to one ninety crores net collection రేంజ్కు చేరినట్టు ట్రేడ్ అంచనా. గ్రాస్ పరంగా ఇది దాదాపు two fifteen to two twenty క్రోర్స్కు పైగా ఉంటుంది. హాలీవుడ్ సినిమాకు ఇది చాలా పెద్ద ఐదు రోజుల టోటల్ అని చెప్పాలి. ప్రేక్షకుల టాక్ విషయానికి వస్తే ఐదవ రోజు కూడా విజువల్ సినిమాకు మెయిన్ బలంగా నిలిచాయి. ఫైర్ అండ్ యాష్ కాన్సెప్ట్తో తీసుకొచ్చిన కొత్త ప్రపంచం, భారీ యాక్షన్ సీక్వెన్సులు ప్రేక్షకులను థియేటర్లకు ఇంకా రప్పిస్తున్నాయి. కథ నెమ్మదిగా ఉందన్న కామెంట్స్ ఉన్నా విజువల్ ఎక్స్పీరియన్స్ కోసం సినిమా చూడాల్సిందే అన్న భావన ఇంకా కొనసాగుతోంది.
ట్రేడ్ నిపుణుల అంచనా ప్రకారం ఫస్ట్ వీక్ ముగిసేసరికి అవతార్ త్రీ వరల్డ్ వైడ్గా eight fifty to nine hundred million డాలర్ల మార్కును టచ్ చేసే అవకాశం ఉంది. ఇండియాలో కూడా వర్కింగ్ డేస్లో సినిమా ఎంతవరకు హోల్డ్ ఇస్తుందన్నదే కీలకం. వీకెండ్ వస్తే మళ్లీ పికప్ వచ్చే ఛాన్స్ ఉందని ట్రేడ్ భావిస్తోంది. మొత్తంగా చెప్పాలంటే అవతార్ త్రీ సినిమా ఐదవ రోజు బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే డ్రాప్ చూపించినా సినిమా రన్ మాత్రం ఇంకా చాలా స్ట్రాంగ్గానే ఉంది. ఫస్ట్ వీకెండ్లో వేసుకున్న భారీ బేస్ వల్ల వర్కింగ్ డేస్లో కూడా అవతార్ త్రీ సేఫ్ జోన్లోనే కొనసాగుతోంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా బాక్సాఫీస్ ప్రయాణం ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.